ॐ नमः शिवाय नमो नारायण कालभैरवाय नमः ఓం గణానాం ట్వా గణపతికమ్ అవామహే కవింగవేనాపవస్త్రవస్తవం జైష్టరాజం బ్రహ్మణాం బ్రహ్మణ స్వత ఆణ శ్రణ్వన్నో తపిస్సేదసాదరకం శ్రేయ మహా గణాధిపతయే నమః హరీ ఓం మా ఛానల్ స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు అందరికీ ముందస్తుగా వినాయక చవితి పండగ శుభాకాంక్షలు అందరికీ శుభాలను ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ప్రసాదించాలని మనసారా కోరుకుందాం ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలను అందరి అందరిపైనను విఘ్నేశ్వర స్వామివారు గంగా తీరం వైపు బయలుదేరుతూ ఉంటారు కనుక అందరికీ ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని కైలాసంలో మహాదేవుడి యొక్క ఆశీస్సులు ప్రసాదించాలని అలాగనే పూర్ణిమ తదనంతరము పితృపక్షాల కాల సమయం కనుక గతించిన వారికి వీరు స్మరణ ధ్యానము స్వయంపాక దానము చేయడం వలన అందరికీ ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ఆచంద్రార్కం వారు కూడా వంశాభివృద్ధిని కలిగించాలని మనసారా కోరుకుంటూ ఆశీర్వచనం ద్వాదశ రాశులలో గ్రహ గమనాన్ని వీక్షింపచేద్దాం మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి కర్కాటక రాశిలో శుక్రభగవానుడు సంచార స్థితి సింహరాశిలో రవి బుధుడు మరియు కేతు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవానుడు సంచార స్థితితో ద్వాదశ రాశిల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కర్కాటక రాశి వారు వారికి ఇప్పుడు స్థానంలో గ్రహణం జరుగుతుంది కనుక అష్టమంలో రాహు సంచార స్థితి ఉంది కనుక గ్రహదోషం తొలగించాలి అన్నట్లయితే గ్రహ ఐశ్వర్యం ఎలా కలగాలో విఘ్నేశ్వర స్వామి వారికి ఎలాంటి నైవేద్యం పెట్టాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కర్కాటక రాశిలో ఏ నక్షత్రాలు వస్తానేగా పునరసు నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదము పుషమి నక్షత్రంలోని నాలుగో పాదాలు ఆశ్లేష నక్షత్రంలో నాలుగు పాదాలు కలిపితే కర్కాటక రాశి రాశాధిపతి చంద్రభగవానుడు మీరు ఎక్కువ శాతంగా చంద్రభగవాను దర్శించే పరిస్థితి ఉంటుంది దయచేసి చంద్రభగవాన్ని దర్శించవద్దు అలా ఏమన్నా చూసినట్లయితే విఘ్నేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళి పూజ చేయించుకొని కంకణాన్ని కట్టుకొని అక్షంతలను శిరస్పైన వేయించుకోండి దోషం తొలగిపోతుంది శుక్ర భగవాను ఉండడం వల్ల ఐశ్వర్యం ఆనందం నూతన వస్త్రం విపరీతమైనటువంటి లగ్జరీ లైఫ్కు మీరు కేంద్ర బిందువులు కాబోతున్నారు రెండవ స్థానంలో రాజయోగం ఉండడం వల్ల ప్రభుత్వం నుంచి మీకు వచ్చే ధనము శీఘ్రమేవ ఆకర్షణ కలుగుతుంది అలాగే జ్ఞానంతో మీరు ఉండగలిగినట్లయితే ఐశ్వర్య స్వరూపమైన జీవితం మీ సొంతం కాబోతుంది అదే కాదు తృతీయంలో సంచార స్థితి ఉండడం వల్ల మౌనం ధ్యానం ఏకాగ్రత చాలా అవసరం అలాగే అష్టమంలో రాహు సంచార స్థితి ఉండడం వల్ల మీకు అనేకమంది శత్రువులు ఉన్నారు కానీ ఎవ్వరూ మీకు కనిపించరు నా నావారని మీరు అనుకుంటూ ఉంటారు కానీ మీ దగ్గర ధనం ఉన్నంత వరకే వారు మీ వారు మీ దగ్గర ఒక క్షణం ధనం అయిపోయిందని తెలిస్తే ఎవ్వరూ కూడా మీ మాట వినరు అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి ఇలాంటి కాల సమయంలో విఘ్నేశ్వర స్వామివారికి విశేష పెరుగన్నాన్ని నైవేద్యంగా ఏర్పాటు చేయడం అన్నదాన సేవారంగ కార్యక్రమాల్లో పాల్గొనడం పాయసం పాలతో కూడుకున్న పాయసాన్ని నైవేద్యంగా ఏర్పాటు చేయడం అలాగనే స్వామివారికి శ్వేతవర్ణం కలిగినటువంటి తెలుపు వస్త్రం కలిగినటువంటి స్వామివారికి వస్త్ర అలంకరణ చేయడం వలన దోషం తొలగి ఐశ్వర్యం కరక్ సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి భాద్రపద మాసంలో అలాగే సెప్టెంబర్ మాసంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మనకు సెప్టెంబర్ మాసం ప్రారంభం అయ్యేసరికి మనకు వినాయక నవరాత్రులు జరుగుతున్నాయి కనుక మనకు ఆరవ తారీఖున విఘ్నేశ్వర స్వామివారు నవరాత్ర మహోత్సవాలన్నీ కూడా ముగించుకొని గంగా తీరం వైపు స్వామివారు బయలుదేరుతూ ఉంటారు కనుక వెళ్ళేటువంటి కాలక్రమంలో అందరము కూడా నిశ్శబ్దాలను ఎక్కువగా పాటిస్తూ శబ్దరహితమైనటువంటి జీవనాన్ని ముందుకెళ్తూ ఎందుకంటే శబ్ద కాలుష్యం అనేది చాలా అధికమవుతుంది వాటితో పాటి కోలాహలాలు సంపూర్ణమైనటువంటి శాంతి భద్రతలకు అనుకూలంగా ఉంటూ స్వామివారిని ఏ ఆనందంగా అయితే మనము కూర్చోబెట్టామో ఆ గంగా దగ్గరికి వెళ్ళి పంపించి మళ్ళీ మనమందరం క్షేమంగా ఇంటికి చేరాలని చెప్పి కూడా మనసారా అందరం కోరుకుందాం క్రమశిక్షణ అనేటువంటిది మన భారతదేశ సనాతన సాంప్రదాయము కాల సందర్భంలో బాలగంగాధర తిరగ్ గారు మనము భారతీయులము ఒకే చోట కూర్చొని మనల్ని అందరినీ కలుపు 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 కలుపుకొని భారతదేశ స్వతంత్రం రావడానికి ఎలా మనకు స్వామివారు ఎలా ఆశీర్వదించారో రాబోయే కాలంలో కూడా ఎవరి జీవితాలలో కూడా అష్ట కష్టాలు లేకుండా అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించాలని ప్రతి ఇంట ప్రతి గ్రామాలలో ప్రతి వాడలలో ప్రతి దేశంలో మనం చేసేటువంటి విఘ్నేశ్వర స్వామివారి యొక్క గంగా తీర ప్రయాణ శుభాకాంక్షలు అందరూ క్షేమంగా ఉండాలి అందులో మనమందరం ఉండాలని కూడా కోరుకుందాం ఏడవ తారీఖున భాద్రపద మాస శుక్లపక్ష పూర్ణిమ అందులో ఆదివారము ఈ సంవత్సరం అధిపతి రవి భగవానుడు ఆదివారము అదే కాకుండా కూడా ఈ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా వస్తూ ఉండబడినటువంటి చంద్రగ్రహణము రాహుగ్రస్త చంద్రగ్రహణం జరుగుతుంది కనుక వీలైనంత వరకు ఏడవ తారీఖు సాయంత్రం నాలుగున్నర ఐదు గంటలకే ఆహారాన్ని సంపూర్ణంగా భోజనం చేసి వీలైతే ఉపవాసం చేయడము ఉత్తమంగా భావించగలగాలి అలాగా తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు గ్రహణ ప్రారంభ కాలము రెండు గంటలకు మధ్యకాలము మూడు గంటల యాభై ఐదు మోక్ష కాలం ఉంది కనుక గ్రహణము పట్టు స్నానము విడుపు స్నానము వీలైతే చేయండి వీలైనంతవరకు ఆధ్యాత్మికంగా ఉండే ప్రయత్నం చేయండి వీలైనంతవరకు దైవనామస్మరణ ఆధ్యాత్మిక చింతన చేయడం వలన చంద్రగ్రహణ దోషాలు తొలగిపోతాయి ప్రధానంగా ఎవరికి దోషం అన్నట్లయితే రాశిలోనే గ్రహణం జరుగుతుంది కనుక కుంభరాశి వారికి ఆరోగ్యాలు ప్రయాణాలు ఆటంకాలు ఇబ్బంది ఉంటాయని చెప్పి గమనించాలి రెండవ రాశి అయినటువంటిది మీనరాశి వారికి వ్యయంలో గ్రహణం జరుగుతుంది కనుక అన్నవసరమైన ఖర్చులు వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త అలాగనే అష్టమ స్థానంలో కర్కాటక రాశి వారికి అష్టమ స్థానంలో గ్రహణం జరుగుతుంది కనుక వీలైనంత వరకు దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడము మౌనము ధ్యానము ఏకాగ్రతగా ఉండడము వీలైనంత వరకు నోరు నోరు ఉంది కదా అని చెప్పి దుష్ప్రవర్తన చేయకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి అలాగనే అర్ధాష్టమ సంచార స్థితిలో వృచ్చిక రాశి వారు ఉన్నారు యంత్రాలతో ఆయుధాలతో ఫ్యాక్టరీలలో కర్మాగారాలలో గృహాలలో అంటే ఇంటి పని చేసేటువంటి వారందరూ కూడా ఎంతో జాగ్రత్తగా ఉండాలని జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది గ్రహణ కాల సమయంలో వీలైనంత వరకు ఉప ఆవాసము మంత్ర సాధన గ్రహణాన్ని చూడకపోవడమే ఉత్తమోత్తంగా భావించగలగాలి ఇలాంటి కాల సమయంలో విదేశాలలో ఉండబడిన వారు కానీ మనకు దగ్గరగా ఉండబడిన ప్రాంతాలు ఈ దోషం తొలగించుకోవడం కోసము వీలైతే జపతర్పణాలు చేయండి దోష గ్రహణ కాల తదనంతరము దగ్గరగా ఉండబడిన దేవాలయానికి వెళ్ళి ఆ యొక్క పూజార్లను చెప్పినట్టు విధంగా ఆ రాగి చెంబు నిండా పాలు అలాగా మరొక కేజీనర మినుములను దానం చేయడము జపము తర్పణము హోమం చేయించుకోవడము ఉత్తమోత్తంగా భావించగలగాలి ఇదల్లా కుదరలేనటువంటి వారు ఈ కింది సంప్రదించగలిగినట్లయితే మీ యొక్క గోత్రనామములతో పూజ చేయించి ఆ యొక్క జప ఫలములను మీకు అందజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించగలగాలి అదే కాకుండా ఈ సంపూర్ణమైనటువంటి దోషాలు ఎవరిపైన ఉండకుండా ఉండాలని కోరుకుంటూ అందరికీ ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని కూడా ఆ యొక్క రాహు భగవాను చంద్ర కోరుకుందాం పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తారీఖున భాద్రపదమాస బహుళ అష్టమి తిది ఎందున మనకు భాద్రపదమాసం అనగానే పితృపక్షాలకు మనకు గుర్తు వస్తూ ఉంటుంది అలాగే అష్ట కష్టాలు తొలగించడం కోసం ఆ రోజు వీలైనంత వరకు గతించట పెద్దవారి పేరు మీద స్మరణ చేసి కాకులకు ఆవుకు ఆహారాన్ని సాధువులకు అన్నదానాన్ని స్వయంపాక దానాన్ని చేసినట్లయితే గృహంలో ఉండవండి అష్ట కష్టాలు తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి కనుక ఈ సంవత్సరము మనము కాశీ క్షేత్రంలో ఇలాంటి క్రతు కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేస్తున్నాము అలాగనే గయా అయోధ్య మనకు విశేషమైనటువంటి ఎక్కడైతే పిండ ప్రధాన కార్యక్రమాలు ఆచరింప చేయాలో అన్ని అన్ని ప్రాంతాలలో మనము ఈ కార్యక్రమం చేస్తున్నాం అంటే మన పెద్దవారు పాడ్యమి తిది ఎందున పరమపదింపజేసారో అనుకుందాం చైత్రమాసము వైశాఖ మాసము జ్యేష్ట మాసము పాడ్యమి తిది ఎందున వాళ్ళకు గుర్తుపెట్టుకొని స్వయంపాక దానము ఈ యొక్క కార్యక్రమాల పితృ కార్యక్రమం ఆచరింపచేయడము యోగదాయకం ఏకాదశి రోజు కాలమయ్యారు ఏకాదశి రోజు కార్యక్రమాలు ఆచరింపచేయడం అలా కుదరలేనటువంటి లేనటువంటి కూడా అమావాస్య తిథి ఎందున ఈ పితృ కార్యక్రమాలు ఆచరింపచేయడం వలన వారి యొక్క వంశదేవతలు కుల దేవతలు పితృదేవతలు ఆశీస్సు కలిగి వారికి వారి యొక్క అనువంశిక పుత్ర పుత్రిక పౌత్ర రాజయోగ ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి కూడా గమనించగలగాలి అలాగే భూమండలానికే క్షేత్రం అయినటువంటి మనకు విశేషమైనటువంటి విశేషమైన కాశీ క్షేత్రంలో అలాగనే రావణ బ్రహ్మగారు స్వయంగా తన యొక్క చేతులతో ఆత్మలింగాన్ని తీసుకుని వచ్చినటువంటి క్షేత్రంలో మనం ఇలాంటి పితృ కార్యక్రమాలను చేయడం జరుగుతూ ఉంటుంది అలాగా మనం ఆ ఆయ స్థలాలలో మనం పెట్టినట్లయితే విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలిగి కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి ఈ విధంగా అందరికీ శుభం జయం లాభం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం పురుష ఆయుష్ంద్రియే ప్రతిష్టతి ాన్యం బహు పుత్రభం శత సంవత్సరం జనా సుఖినో భవంతు లోకా సమస్త సుఖినో సర్వం సర్వ విఘ్నేశ్వరాపణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని అందరికన్నా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే ఈ యొక్క భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు చెరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి మరొక చిన్న విషయం ఏమిటనగా మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి అనుకుంటున్నారా అనుకుంటున్నట్లయితే మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు పంపించగలిగినట్లయితే వంద సంవత్సరంలో జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి మీరు ప్రస్తుత కాలమాన ప్రకారంగా గ్రహాలు ఎలా ఉన్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో తెలియజేయడం జరుగుతుందని కూడా గమనించగలగాలి చాలామందికి డేట్ ఆఫ్ లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక ఈ కింది నెంబర్ని సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు